Hello TET warriors, welcome to Sai BA Learning Hub channel. ఈ వీడియోలో నేను మీకు టెట్లో తెలుగు పేపర్లో భాగంగా ప్రక్రియల గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఫ్యూచర్ టీచర్స్, ప్రక్రియలు అంటే అనుసరించవలసిన క్రమ పద్ధతి, దశలు, చర్యలు, వరుసను ప్రక్రియలు అంటారు. అయితే ప్రక్రియలు మనకు పద్య ప్రక్రియలు, వచన ప్రక్రియలు, నాటక ప్రక్రియలు ఉన్నాయి.
పద్య ప్రక్రియలు, వచన ప్రక్రియలు, నాటక ప్రక్రియలు.
ఇక పద్య ప్రక్రియలో మరియు ఇతిహాస కవిత ప్రక్రియ, పురాణ కవిత ప్రక్రియ, కావ్య కవిత, దీన్నే ప్రబంధ కవిత్వము అని కూడా అంటారు.
ఇందులో మొత్తం ఇతిహాస కవిత, పురాణ కవిత ప్రక్రియ,
ఇందులో మరియు మనకు ఆధునిక పద్యం యొక్క లక్షణాలు కూడా చాలా ఇంపార్టెంట్.
కావ్య కవిత ప్రక్రియ. ఇందులో వచన ప్రక్రియలో గద్యము, గద్య ప్రక్రియ, లేఖ ప్రక్రియ, వ్యాస ప్రక్రియ, సంపాదకీయ ప్రక్రియ, జీవిత చరిత్ర ప్రక్రియ, ఆత్మకథ ప్రక్రియ, దినచర్య ప్రక్రియ, యాత్రా ప్రక్రియ, కథానం ప్రక్రియ, కథానిక ప్రక్రియ, నాటక.
అండ్ వచన ప్రక్రియలు చూసుకున్నట్లయితే గద్య ప్రక్రియలు, లేఖ ప్రక్రియ, వ్యాస ప్రక్రియ, సంపాదకీయ ప్రక్రియ, జీవిత చరిత్ర ప్రక్రియ, ఆత్మకథ ప్రక్రియ, దినచర్య ప్రక్రియ, యాత్ర ప్రక్రియ, కథానం ప్రక్రియ, కథానిక ప్రక్రియ. ఇక నాటక ప్రక్రియలలో మనకు నాటిక ఉంటుంది. సో ఫ్యూచర్ టీచర్స్, ఇవన్నీ మీకు నేను ఈజీగా టేబుల్ రూపంలో ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా మనం షార్ట్ నోట్స్ రాసుకోవడం వల్ల మనకు ఈజీగా గుర్తుంటుంది. అండ్ వీటన్నిటికీ సంబంధించి మన Sai BA Learning Hub ఛానల్లో ఒక లాంగ్ వీడియో మీకు టోటల్గా ప్రక్రియల గురించి, ప్రతి ప్రక్రియ గురించి మీకు ఎగ్జాంపుల్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్వేస్ ఫ్యూచర్ టీచర్స్, టెట్కు ప్రిపేర్ అవుతున్న ప్రతి టెట్ ఆస్పిరెంట్కు మనస్ఫూర్తిగా టెట్ క్వాలిఫై అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you for watching.